Nelathalli కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో వరి సాగు చేస్తున్న రైతుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అలా రైతులు కేవలం వరి పంటను మాత్రమే సాగు చేయకుండా మేలైన ఆదాయం కోసం ఈ రబీ సీజన్లో ప్రత్యామ్నాయంగా ఎంపిక చేసుకోవాల్సిన పంటల రకాలేంటి, ఇందుకు రైతుకు కావాల్సిన విత్తన ఎంపిక, నీటి యాజమాన్య పద్ధతులతో పాటు సాగులో పాటించాల్సిన కీలక మెలకువలను మనకు తెలియచేసేందుకు వ్యవసాయ రంగంలో జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులను అందుకున్న అనుభవజ్ఞులైన యువరైతు మల్లికార్జున రెడ్డి గారు రైతుల సందేహాలను నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మల్లికార్జున రెడ్డి గారు, చూస్తున్నాం తెలుగు రాష్ట్రాలు అంటేనే ముఖ్యంగా వరి పంటే గుర్తుకొస్తుంది. ఈసారి రెండు ప్రాజెక్టులు కూడా నిండుకుండలను తలపిస్తున్నాయి. సో దీంతో మరొకసారి కూడా రబీ సీజన్లో కూడా వరి వైపే రైతులు ఎదురు చూసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కానీ వరి సాగు ఎటువంటి పంటల వైపు రైతన్న అడుగులు వేయాలి, ఏం చెప్తారు?
వరి మాత్రమే కల్టివేట్ చేయడం వలన మనకు భూమి యొక్క సాయిల్ ఖరాబ్ అవుతుంది. పంట మార్పిడి అనేది విధానం లేకపోవడం వలన ఒకే పంటను ఎక్కువ సంవత్సరాలు కల్టివేట్ చేయడం వలన సాయిల్ యొక్క పోరస్ దెబ్బతింటుంది మరియు చీడపీడల సమస్య బాగా పెరుగుతుంది. పెట్టుబడి భారము వరి మీద వరి వరి పండించినప్పటికీ కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల మించి పెట్టుబడి అవుతుంది. దానిలో ప్రధాన సమస్య మన వరిలో మొగి పురుగు వస్తుంది. దీన్ని అధిగమించడం కష్టం అవుతుంది. ఎందుకంటే పంట తర్వాత ఇంకొక దానికి పురుగుకి స్థావరాలను కల్పించడం వలన ఒకే పంట విధానం ఉండడం వలన మనకు చీడపీడ సమస్య విపరీతంగా పెరిగిపోయింది. కంపల్సరీ రైతు పంట మార్పిడి దిశగా ఆలోచన చేయాలి. ఎందుకు అంటే ఒక వరి మాత్రమే తినలేం కదా, అన్ని పంటలు కావాలి. సో అందరూ రైతులు పప్పు దినుసులు కానీ నూనె గింజ పంటల మీద ఖచ్చితంగా కొంత విస్తీర్ణంలోకైనా సాగులోకి డైవర్ట్ కావాల్సిందే సార్.
రైట్ మల్లికార్జున రెడ్డి గారు, మీరు చెప్పినట్టుగా తెలుగు రైతులు స్వేదాన్ని చిందించి సేద్యం చేస్తున్నా ఆశించినంత ఆదాయం రావట్లేదు. ఈ క్రమంలోనే మీరు చెప్పినట్టుగా అపరాల వైపు లేదంటే నూనె గింజల వైపు అడుగులు వేయాలి అంటే ఏ పంటలు రబీ సీజన్కు అనుకూలమంటారు?
ఇప్పుడు ఏంటంటే పొలం మాగాణంలో మనం ఏంటంటే సమానం తయారు చేసినాం. సో దీని వలన ఏమవుతుంది అంటే వేరే పంటలకు యోగ్యత లేకుండా దాని భూమిని కన్వర్ట్ చేసాం. కానీ కొన్ని ఎర్రనీల ఎర్ర చెక్క భూమి కానీ దుబ్బ నేలలు కానీ నల్లరేగడి భూములు తప్ప, నల్లరేగడి భూముల్లో కూడా మనకు జీరో టిల్లేజ్ అనే విధానంతో మనకు దుక్కి దున్నకుంటానే దాని కొయ్యకాళ్ళలోనూ వరి మాగాళ్ళలో మీరు మొక్కజొన్నను సాగు చేసుకున్నట్లయితే ఎకరానికి మినిమం ముప్పై ఐదు క్వింటాల నుండి నలభై క్వింటాల మొక్కను తీసిన రైతులు చాలా మంది అభ్యుదయ రైతులు ఉన్నారు. సో జీరో భూమిని దున్నకుంటా పొలం మాగాణంలో నల్లరేగడి భూమిలో చేసుకోవచ్చు. భూమి దున్నినట్లయినా కూడా వేరే పంటలకు అంటే నూనె నూనె గింజల పంటలు కానీ పల్సెస్, ఆయిల్ సీడ్స్ అన్ని కూడా సాగుకు యోగ్యమే కొన్ని నేలలు. సో మన నీటి యొక్క లభ్యత, మరి వరి సాగు చేసినట్లయితే ఒక ఎకరం వరి నీళ్లతో మనం మూడు ఎకరా మూడు నుండి నాలుగు ఎకరాల ఆరుతడి పంటలు పండించుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో తక్కువ వర్షపాతం నమోదైంది సార్. నేను ఉన్నటువంటి మెదక్లో తీసుకున్న మెదక్ జిల్లాలో తీసుకున్నట్లయితే తక్కువ వర్షపాతం ఉంది. సో నీటి లభ్యత రబీలో ఒక ఎకరం సాగు చేసే బదులు ఆ వరి మాగాణాలలో వరికి ప్రత్యామ్నాయంగా వేరే పంటలకు అంటే నూనె గింజలు, పప్పు దినుసులు సాగు చేసుకున్నట్లయితే రైతుకు కొంచెం బెనిఫిషియర్ అవుతుంది సార్.
మల్లికార్జున రెడ్డి గారు, మీకు క్షేత్రస్థాయిలో చాలా అనుభవం ఉంది. ఈ నేపథ్యంలో కొన్ని భూములు అంటే కొన్ని భూముల్లో ఖచ్చితంగా వరి పంటనే అంటే బాడవ భూముల్లో వరి పంటనే సాగు చేయాల్సిన పరిస్థితులు. ఎందుకంటే రైతన్నలందరూ కూడా ప్రత్యామ్నాయ పంటల సాగు వైపు చాలామంది మొగ్గు చూపకపోవటం వల్ల మిగతా రైతులు కూడా వరి పంట వైపే వెళ్లాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో మెట్ట భూముల్లో ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకోవాలా, లేదంటే వ్యవసాయ అధికారులు రైతులను ఆ విధంగా వేరే ఇతర పంటల వైపు సాగు చేసేందుకు ఏమైనా సూచనలు సలహాలు ఇవ్వాల్సిందంటారా? మీరైతే ఏం చెప్తారు?
తప్పకుండా చేయాలి సార్. ఒక రైతుగా ఇది అంటే రైతును మార్చాలి అంటే ఒకప్పుడు మనకు వాటర్ ని ఇరిగేషన్ వాటర్ ఇచ్చి అన్ని భూముల్ని కూడా సాగులోకి అంటే నీటి కల్పించి వరి మాత్రమే సాగు చేసి ఐకేపీ సెంటర్స్ పెట్టి ఇట్లా వరిని ప్రొక్యూర్మెంట్ చేసినట్టుగా వేరే పంటలని ప్రొక్యూర్మెంట్ చేయకపోవడము, నీటినిచ్చి అంత నీళ్లు భూమి భూమి మొత్తం వరి అంత నీళ్లు నీటి సాగు ఇస్తున్నా అని చెప్పి ఒక రైతుని ఒక డైవర్షన్ లోకి తీసుకెళ్ళింది. ఒక వరి సాగులో తప్ప వేరే పంటలు లేని, ఒకప్పుడు అన్ని పంటలు పండించుకున్నాం మనం, ఇప్పుడు ఒక వరికి మాత్రమే సెట్ అయిపోయినాం. సో ఇప్పుడు ఏంటంటే కొంత వేరే పప్పు దినుసులను, నూనె గింజలను విదేశాల నుంచి దిగుమతి చేసుకునే స్థాయికి మనం పడిపోయాం. అంటే మన భారత భూమి అన్ని పంటలకు అయోగ్యమైనటువంటి భూమిని ఓన్లీ వరి తప్ప వేరే భూములకు కాకుండా చేసినాం. సో ఇప్పుడు క్రాప్ డైవర్షన్ చేసిన రైతుకు పెట్టుబడి దిగుబడి ఎక్కువ రాకపోవచ్చు. అట్లాంటి రైతుకు వేరే రాష్ట్రాలు క్రాప్ డైవర్షన్ చేసిన farmer కి పదిహేడు వేల రూపాయలు ప్రోత్సాహం కింద, క్రాప్ డైవర్షన్ కింద పదిహేడు వేల రూపాయల ప్రోత్సాహ నగదు ప్రోత్సాహం ఇస్తూ డైవర్ట్ చేపిస్తుంది. సో ప్రభుత్వం ఆ దిశగా కొంత డైవర్షన్ దిశగా ప్రభుత్వం దృష్టి నుండి వచ్చినట్లే రైతు కూడా కొంత కన్వర్ట్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సార్.
మల్లికార్జున రెడ్డి గారు, మీరు చెప్పినట్టు క్షేత్రస్థాయిలో రైతన్నకు ఎంతో కొంత ప్రోత్సాహకం ఉంటే ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపుతారు. అదేవిధంగా అంటే ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఎన్నో బడ్జెట్లో వ్యవసాయానికి నిధులు కేటాయిస్తున్నాయి, కానీ ఈ నిధులు క్షేత్రస్థాయిలోకి చేరట్లేదు అనేది మనకు స్పష్టమవుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ఇక నుంచైనా రైతన్నలు ఆ విధంగా సాగులు మీరు చెప్పినట్టు నూనె గింజల వైపు అడుగులు వేయాలి అంటే, ఒకప్పుడు మనం చూసుకుంటే పొద్దుతిరుగుడు పంట తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా సాగయ్యేది. అసలు ఇప్పుడు పొద్దుతిరుగుడు పంట చూద్దామన్నా కానీ కనిపించని పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏమంటారు?
ఒకటే సార్, దానిలో రీసెర్చ్ ఆయిల్ సీడ్స్ లో రీసెర్చ్ రీసెర్చ్ అనేది సన్ఫ్లవర్ లో ఎస్పెషల్లీ సన్ఫ్లవర్ లో రీసెర్చ్ అనేది జరగట్లేదు సార్. సన్ఫ్లవర్ సీడ్స్లలో ఒకప్పుడు మనం పన్నెండు క్వింటాల దిగుబడి తీసినాం ఎకరాన్ని విస్తీర్ణంలో సాగు చేసినట్లయితే, ఇప్పుడు ఎనిమిది నుండి తొమ్మిది క్వింటాలు మించట్లేదు. ఇంకొకటి మనకు నీటి లభ్యత పెరిగింది, నీటి లభ్యత పెరిగింది కానీ రైతుకు ఈజీ కావాలి సార్. ఇప్పుడు వరిని ఏంటంటే మనం ఈజీగా ఫామ్ మెకనైజేషన్స్ పంటలో ఉన్నట్టు సన్ఫ్లవర్ లో కానీ ఫామ్ మెకనైజేషన్స్ రావాలి. సో ఆయిల్ సీడ్స్ ఇప్పుడు మనం తీసుకుంటున్న ఆయిల్లో ఆయిల్ క్వాంటిటీ అనేది, క్వాలిటీ ఆఫ్ ఆయిల్ అనేది లేదని అందరికీ తెలిసిందే. మనం విదేశాల నుంచి వెళ్ళి ఆయిల్ ని దిగుమతి చేసుకునే స్థాయికి, అంటే ఇప్పుడు పామ్ ఆయిల్ రూపకంగా మనకు ఆయిల్ అంటే ఒక పామ్ ఆయిల్ ని మనకు ఒక అద్దంలా చూపించడం జరుగుతుంది. పామ్ ఆయిల్ సాగు చేయండి, ఆయిల్ కొరతను తొంభై వేల కోట్ల ఆయిల్ ని మనం దిగుమతి చేసుకుంటున్నాం అని చెప్పి మనం చెప్పారు. కానీ ఆయిల్ సీడ్స్ మీద మీద రీసెర్చ్ అనేది జరగట్లేదు. ఆయిల్ సీడ్స్ మీద కూడా ఫామ్ మెకనైజేషన్స్ రావాలి. సో ఇప్పుడు ఒక ఒకే రైతుగా కమతాలలో సన్ఫ్లవర్స్, మీరు సన్ఫ్లవర్ ని తీసుకున్నట్లయితే ఒకే రైతు నేను ఒక ఇరవై ఐదు ఎకరాల కంటే తక్కువ మించి రైతులు చుట్టుపక్కల రైతులు కలిసి ఒక కమ్యూనిటీగా ఫామ్ చేసుకోవాలి. ఎందుకు అంటే దానిలో మనకు రామచిలుకలతోటి పీడలు చిట్టు పిట్టలతోటి సమస్య వచ్చి మనం ఎక్కువ పంట నష్టం ఒక ట్వంటీ నుండి థర్టీ పర్సెంటేజ్ ఆఫ్ పంటను డ్యామేజ్ చేస్తుంటాయి. సో వీటికి మనము సమ సంఘటితంగా అందరం చేసుకున్నట్లయితే ఆ దిగుబడిని తగ్గకుండా మనం ప్రొడక్ట్ ప్రొడక్టివిటీ తీయగలుగుతాం. అలాగే నూనె గింజల పంటలకు కావాల్సింది ఏంటంటే సార్, ఫ్లడ్ ఇరిగేషన్ కాదు, కావాల్సింది సూక్ష్మ సేద్యం అనేది. బిందు సేద్యాన్ని ప్రభుత్వము అన్ని పంటలకు బిందు సేద్యాన్ని ఇచ్చినట్లయితే రైతులందరూ అన్ని పంటలు పండడానికి ముందుకు వస్తారు సార్. ఒక నీటిని ఫ్లడ్ ఇరిగేషన్ అనేది ఇవ్వకూడదు.
మల్లికార్జున రెడ్డి గమనిస్తే గుంటూరు, తెనాలి ప్రాంతాల్లో వానాకాలం వరి సాగు తర్వాత అక్కడ ఎక్కువగా మినప సాగు చేస్తూ ఉంటారు. అంటే దుక్కి దున్నాల్సిన అవసరం కూడా లేకుండా ఎదచల్లేస్తారు విత్తనాలని. ఇది ఎంతవరకు శ్రేయస్కరం? మిగిలిన ప్రాంతాలలో ఈ విధంగా ఎందుకు మనం చేయలేకపోతున్నాం? మీరు చెప్పినట్టుగా అపరాల కొరత కూడా ఎక్కువగా ఉంటుంది, రేట్లు చూస్తే కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో రైతన్నలు మినుము సాగు చేయటానికి ఈ కాలం అనుకూలమంటారా?
తప్పకుండా సార్. పంట పొలం మా పొలం హార్వెస్టింగ్ లోపే, అంటే భూమిలో పొద పొడి పచ్చి పదన ఉన్నప్పుడే వాళ్ళు అక్కడ ఆంధ్రాలో ఎకరానికి పది కిలోల విత్తనాన్ని వెదజల్లడం జరుగుతుంది సార్. వెదజల్ల జల్లడం వలన మనం భూమిలో ఉన్నటువంటి తేమతోనే అవి జర్మినేషన్ అవడం జరుగుతుంది. ఎకరానికి వాళ్ళు ఆరు నుండి ఎనిమిది క్వింటాల దిగుబడి మినిమం మినుములో తీయడం జరుగుతుంది. ఇది కూడా ఇక్కడ కూడా సాధ్యమే సార్. కానీ మనం అంతా ఒక ఒక మూసలోకి వెళ్ళిపోయినాం. వరి తర్వాత వరిని మళ్ళీ దున్ని వరి వండియాలని చూస్తున్నాం. ఈ వరి వెనకాల వరి వండియడం వలన భూమిలో సల్ఫర్ ఇంజ్యూర్డ్ అనేది బాగా జరగడం జరుగుతుంది. ఆ వేరే పంటకు భూమి కూడా ఫోరోస్ ని కోల్పోతుంది. ఇప్పుడు తీసుకున్నట్లయితే రబీలో ఆంధ్రాలో తీసుకున్నట్లయితే వాళ్ళు వర్షాకాలంలో మెట్ట సాగు అంటే మన వరిని సీడ్ డ్రిల్లర్ ద్వారా విత్ విత్తుకుంటుండ్రు. రబీలో వచ్చేసి మనం పల్సెస్ సాగు చేస్తున్నారు. పల్సెస్ సాగు చేసి చేయడం వల్ల ఏమైతుంది అంటే మైక్రో న్యూట్రిషన్స్ లోపం అనేది వాళ్ళ ఆరుతడి పంట విధానంలో వరిలో వాళ్ళకు ఎట్లాంటి కొరత వస్తలేదు. పంట ప్రొడక్షన్ దిగుబడి ఎక్కువ దిగుబడి ఎక్కువ వస్తుంది వాళ్ళకి. సో రైతులు పంట మార్పిడి చేసినట్లయితేనే దిగుబడి పెరుగుతుంది. ప్రొడ రెండు పంటలలో కూడా మంచి దిగుబడి వస్తుంది. పెట్టుబడి భారం, చీడల పీడల మీద పెట్టే పెట్టుబడి భారం చాలా మట్టుకు తగ్గడం, ఒక ట్వంటీ ఫిఫ్టీ పర్సెంట్ చీడపీడల సమస్యను మనం అధిగమించగలుగుతాం.
మల్లికార్జున రెడ్డి గారు, మీరు చెప్పినట్టుగా మన భూములు నిజంగా బంగారపు భూములు. ఆ భూముల్లో ఎటువంటి పంటనైనా పండించగలరు, ఆ రైతులు కూడా ఎంత శ్రమైనా చేయగలరు. కానీ వారికి సాగులో విధానాలు తెలియకపోవటం, మూస పద్ధతిలో మీరు చెప్పినట్టుగా వరి తర్వాత వరే సాగు చేయటం వల్ల రైతుకు ఆదాయము తగ్గుతుంది, మార్కెట్కు తగ్గట్టుగా రైతన్న ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. ఈ నేపథ్యంలో ప్రత్యామ్నాయ పంటలు అంటే ఎండాకాలం వస్తుంటే కూరగాయలకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. అదేవిధంగా పుచ్చ, ఇటువంటి సాగు కూడా చేసుకోవచ్చా? దీనికి సంబంధించి రైతన్నలకి ఏం చెప్తారు?
తప్పకుండా సాగు చేసుకోవచ్చు సార్. సిటీ విలేజ్ సిటీలకు దగ్గర ఉన్నటువంటి రైతులందరూ కూడా వరి వరిని ఒక ఎకరం వరి సాగు చేసే బదులు ఒక ఐదు ఎకరాలు అంటే పొలం మాగాణులు కదా సార్, పొలం మాగాణుల్లో దుబ్బనీళ్ళ భూములు అయితేనే కూరగాయలకు అనుకూలంగా ఉంటుంది. దానికోసం మనం చేయాల్సింది ఏంటంటే ఆ బిందు సేద్యాన్ని ఏర్పరచుకోవాలి. కంపల్సరీ డ్రిప్ ఇరిగేషన్ ఉన్నట్లయితే, ఇప్పుడు టమాటాను తీసుకున్నట్లయితే మనకు ఒక పది గుంటల విస్తీర్ణంలో ఒక కుటుంబం చేసుకునే, అంటే వ్యవసాయం అనేది ఫుల్ టైం ప్రొవిజనల్ సార్, ఒక పార్ట్ టైం లాగా వరిలాగా వరిని తీసుకున్నట్లయితే ఒక పార్ట్ టైం లాగా అంటే మనం నీళ్లు పెట్టి మోటార్లు ఒత్తి రిలాక్స్ అవుతున్నాం. కానీ కూరగాయ సాగునట్లు తీసుకున్నట్లయితే రెట్టింత రెట్టింపు ఆదాయం వరితో కంపేర్ చేసినట్లయితే మీరు వరిలో ఒక ఎకరం వరి విస్తీర్ణంలో వరి సాగు చేస్తే రబీలో మనకు ముప్పై రెండు క్వింటాల దిగుబడి మాత్రమే వస్తుంది. దానికి ప్రభుత్వం రెండు వేల రెండు వందల మద్దతు రేటును తీసుకున్నట్లయితే ఒక అరవై ఐదు వేల రూపాయల దిగుబడి ఒక ఎకరానికి వస్తే ఇరవై ఐదు నుండి ముప్పై వేల దిగు పెట్టుబడి పెడుతుండే. ఒక ముప్పై వేల రూపాయలు నూట నాలుగు నెలల కాల పరిమితిలో నూట ఒక ముప్పై వేల రూపాయలు మాత్రమే రైతు వరి ద్వారా సాధిస్తున్నాడు. అదే మీరు కూరగాయ పంటలు తీసుకున్నట్లయితే ఏ మీరు ఒక పది పది గుంటల విస్తీర్ణంలోనే మీరు ఎనభై వేల రూపాయల వరకు అంటే ఇన్కమ్ ను జనరేట్ చేయొచ్చు. ఏ రకంగా అంటే ఒక తమకు పది గుంటల విస్తీర్ణంలో చేసుకుంటే ఒక కుటుంబం చేసుకునే ఒక కుటుంబంతో పాటు ఒక ఇంకో నాలుగు ఇద్దరు రైతు కూలీలను పెట్టుకున్నట్లయితే ఒక ఎకరానికి మనకు దిగుబడి టమాటాలో తీసుకున్నట్లయితే మనము దగ్గర దగ్గర నూట రెండు వందల ట్రైన్ వరకు దిగుబడి తీయగలుగుతాం. నేను నేను ఇప్పుడు ఉన్నటువంటి ఒంటి మామిడిలో చాలా మంది రైతులు రెండు వందల ట్రేలు టమాటాను తీయడం జరుగుతుంది. అది వాళ్ళకు సాలీన ఒక ఒక సీజనల్లో తీసుకున్నట్లయితే అంటే తొంభై రోజులు అంటే అరవై ఐదు రోజుల తర్వాత వెజిటేబుల్స్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతూ నైన్టీ డేస్ లో ఎండ్ అయిపోతుంది సార్ పంట. సో వాళ్ళు తీసుకున్నట్లయితే వాళ్ళకు సరాసరి వాళ్ళకు పడుతున్నటువంటి దిగుబడి నూట యాభై నుండి పదకొండు వందలు టమాటాకు రేటు పడుతుంది ఒక ట్రేకి వాళ్ళకు రేటు పడుతుంది. అంటే సాలీనగా తీసుకున్నట్లయితే ఒక పంట కాలంలో ఎనభై వేల రూపాయలు ఒక రైతు ఒక తొంభై రోజుల కాల పరిమితిలో తీస్తుండు. పెట్టుబడి పన్నెండు వేలు మాత్రమే ఒక ఎకరానికి పెట్టుబడి పెడుతున్నాడు. అంటే ఇది కుటుంబం ఫుల్ టైమ్ గా ఒక వ్యవసాయాన్ని చేసుకోవడం వలన ఒక్క పది గుంటలు అంటే ఒక నలభై నలభై గుంటల్లో తీసేది ఒక పది గుంటల్లోనే ఆ రైతుకు సాధ్యపడుతుంది. అలాగే ఈ కూర కూర వెజిటేబుల్స్ చాలా మంది రైతులందరినీ కూడా మల్చింగ్ చేసుకొని వెజిటేబుల్స్ సాగు చేసుకొని ఆర్గానిక్ మాన్యువల్ పొలంలో దుక్కిలో పోసినట్లయితే టమాటాలో కాకుండా వేరే బీర కానీ కాకర కానీ క్యాబేజీ కానీ ఇట్లాంటి విడతలుగా పెట్టుకున్నట్లయితే రైతుకు శ్రమ ఎప్పుడూ కంటిన్యూటీగా పని ఉంటుంది, దిగుబడి పెరుగుతుంది, ఆర్థిక ఆదాయాన్ని పెంచుకోగలుగుతాడు రైతు.
సార్, ఈ సీజన్లో మోస్ట్లీ ఈ వరికి సంబంధించిన పంటలే వేస్తారు కదా, అలా కాకుండా ఆల్టర్నేట్ వేరే ఏమన్నా వేస్తే మంచి దిగుబడి వచ్చే ఏమన్నా ఉంటాయా?
తప్పకుండా సార్, మేజ్ మొక్కజొన్న సాగు చేసుకోవచ్చు. మీరు మొక్కజొన్న సాగు మొక్కజొన్న సిటీ ప్రాంత దగ్గర ప్రాంతంలో ఉన్నట్లయితే స్వీట్ కార్న్ కూడా మీరు స్వీట్ కార్న్ కూడా ఒక పది గుంటల విస్తీర్ణంలో విడతలుగా వారం వ్యవధి విడతల్లో స్వీట్ కార్న్ సాగు చేసుకోవచ్చు.
లేకపోతే మొక్కజొన్నను ప్రధాన పంటగా కూడా పెట్టుకోవచ్చు. అంటే వేరే పంట కాకుండా మనకు కార్న్ ప్రొడక్షన్ అంటే ఇప్పుడు కోళ్ల ఫామ్ కి దానగా దానగా కూడా ఎయిటీ పర్సెంట్ దానకే పోతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇథనాల్ దానికి ఎంఎస్పిని ప్రకటించింది, రెండు వేల తొమ్మిది వందల మద్దతు రేటును ప్రకటించింది. ముప్పై ఐదు వేల దిగు ఎకరాన ముప్పై ఐదు నుండి నలభై క్వింటాల దిగుబడి మొక్కజొన్నలో దిగుబడి తీయొచ్చు. ఒక ఎకరం వరి నీళ్ళతో మూడు ఎకరాల నుండి నాలుగు ఎకరాల మొక్కజొన్న సాగు చేసుకోవచ్చు. అలాగే లేకపోతే కుసుమ సాగు చేసుకోవచ్చు. ఆయిల్ సీడ్స్ లో వచ్చినట్లయితే మూడు మూడు నుండి నాలుగు తడులు ఇచ్చినట్లయితే మీకు ఎకరానికి ఆరు నుండి ఎనిమిది క్వింటాల దిగుబడి కుసుమ తీయొచ్చు. ఆ శనిగలు పక్క తక్కువ వర్షపాతం ఉన్నటువంటి నల్లరేగడి భూములలో అయితే, అంటే తక్కువ వర్ష నీటి వసతి ఉన్నటువంటి నల్లరేగడి భూములలో ఒక రెండు నుండి మూడు తడులను మనము తుంపర్ల సేద్యం ద్వారా తీసుకున్నట్లయితే, శనగను తీసుకున్నట్లయితే ఒక పది క్వింటాల శనగను కూడా మనం మంచి పంటగా కూడా తీసుకోవచ్చు. ఇది అక్టోబర్ ఆ మనకు సెప్టెంబర్ అక్టోబర్ నుండి నవంబర్ ఎండింగ్ దాకా పెట్టుకున్నట్లయితే శనగ పంట కూడా మంచి ఇప్పుడు సూటబుల్ సీజన్. ఇట్లాంటి పంటలు చాలా ఉన్నాయండి. కుసుమ కానీ మన శనగ కానీ ఇట్లాంటి పంటలు నూనె గింజలు పల్సెస్ రెండు సాగు చేసుకోవచ్చు.
మల్లికార్జున రెడ్డి గారు, మనం ముఖ్యంగా చూస్తే తెలుగు రాష్ట్రాల్లో చిన్న సన్నకారు రైతులు ఎక్కువ, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాల లోపు భూములే ఎక్కువగా ఉంటాయి. సో అంటే పక్క రైతు ఏ పంట వేస్తే ఆ పంటే ఇంకో రైతు కూడా వేయాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఆ నీరు కానివ్వండి, లేదంటే ఆ పంట మార్కెటింగ్ కానీ, వీటన్నింటి కోసం కూడా పక్క రైతులను బేస్ చేసుకుని పంట సాగు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో చిన్న సన్నకారు రైతులు మీరు చెప్పినట్టుగా అపరాల వైపు కానీ కూరగాయల సాగు వైపు కానీ వెళ్ళాలి అంటే ధైర్యం చేయలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఇది రబీలో వరి కోసిన తర్వాత కంది వేయచ్చా అండి? కంది వేస్తే.
లేదు సార్, ఇప్పుడు కంది టైం సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకే కంది విత్తుకోవాలి. నూట యాభై రోజుల కాల పరిమితి ఉంటుంది కాబట్టి మీకు ఇప్పుడు అంటే ఆ టైం కందికి టైం లేదు సార్. కంది కంది తప్ప వేరే పంటలు మీరు దాని ప్లేస్ లో మినుముల మినుము పంట కూడా వేసుకోవచ్చు. పల్సెస్ తీసుకున్నట్లయితే శనగలు కానీ వేసుకోవచ్చు. కందికి సూటబుల్ కాదు. అంటే టెంపరేచర్స్ నూట యాభై రోజుల కాల పరిమితి ఉన్నప్పుడు ఎండ ఎండ టెంపరేచర్ అనేది ఎక్కువ పెరిగినప్పుడు కాయ పూత దశలో ఫ్లవర్ డ్రాప్ అనేది జరగడం జరుగుతుంది. సో కంది పంట కాకుండా పల్సెస్ లో మీరు ఏ పంట అయినా పెట్టుకోవచ్చు.
రైట్. మల్లికార్జున రెడ్డి గారు, ఇందాక మనం చెప్పుకున్నట్టు చిన్న సన్నకారు రైతులు ఉంటున్నారు. వీళ్ళు ఏదైనా నూతన పంట వైపు మొగ్గు చూపాలి అంటే అక్కడ పరిస్థితులు అనుకూలించని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రైతులందరిలో అవగాహన రావాలంటే ప్రభుత్వాలు ఏం చేయాలి? వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పించడంలో ఎటువంటి పద్ధతులు ఇంకా తీసుకోవాలంటారు?
దీని నా నుండి చిన్న అంటే ఆలోచన ఏంటంటే ఒక క్లస్టర్ బేస్డ్ ఒక మండల్ని మనం ఎంపిక చేసుకొని ఒక రైతును మనం ఒక ఒక మండల్ని మార్చి ఒక ఒక విలేజ్ నన్ను ఇట్లా తీసుకొని ఒక ప్రాంతంలో, ఎందుకంటే సార్ వరి మాగాణంలో వేరే రైతు కన్వర్ట్ చేద్దాం అనుకున్నా పై రైతు ఉన్నటువంటి పొలం పైన ఇంకో రైతు తను వరి సాగు చేసిండు అనుకోండి, మనకు భూములన్నీ జాలుపడిపోతున్నాయి. సో వేరే పంటకు అయోగ్యం కాదు. సో రైతులందరూ కమ్యూనిటీగా చేసుకోవాలి ఒక అంటే వేరే పంటకి. ఎందుకంటే ఇప్పుడు ఒక వరి మాత్రమే పండించి మిగతా పంటలన్నింటినీ మనము పప్పు దినుసులను, నూనె గింజలను కొనుక్కోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో మనము ఇరవై రెండు రూపాయలు ఉన్నటువంటి వరిని సాగు చేసి ఎనభై రూపాయలు ఉన్నటువంటి పప్పును కొనుక్కుంటున్నాం, నూనె గింజలను కొనుక్కుంటున్నాం. సో రైతు ఆలోచన చేయాలి, మనం తీసుకున్నటువంటి ఒక కుటుంబానికి సరిపోయినటువంటి ఆహార పదార్థాలను రైతు స్థాయిలోనే ఉత్పత్తి చేసుకొని దాన్ని విలువ జోడించుకోవాలి. ప్రభుత్వం నుండి కంటే ముందుగా రైతు రైతులు కూడా పండియడమే కాకుండా విలువ జోడించే ప్రయత్నంగా ఆలోచన ఒక కమ్యూనిటీగా రైతులందరూ ఒక ఒక ఏరియాను చూజ్ చేసుకొని వాళ్ళు పండించి ప్రభుత్వం కూడా కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేసి ఏ రకంగా అంటే ఇప్పుడు మొక్కజొన్న సాగు చేసుకున్నట్లయితే తీసుకున్నట్లయితే మనకు వరిలో అయితే ఎట్లయితే యాంత్రీకరణ ఉందో మొక్కజొన్నలో కూడా యాంత్రీకరణ వచ్చింది. సో సీడ్ డ్రిల్లర్ ఏర్పాటు చేయడం వల్ల రైతులకు అందుబాటులో, దాని హార్వెస్టింగ్ కూడా మెకనైజేషన్ కల్పించడం ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత. అంటే ఒక ఎక్విప్మెంట్ ని తీసుకొచ్చి తక్కువ రేటులో రైతుకు ఒక క్లస్టర్ కు ఒక అనుసంధానం చేసి పంటలు పండించేందుకు ప్రభుత్వం నుండి కొంచెం ప్రోత్సాహం కావాలి. పండించినటువంటి పంటను రైతును ఉత్పత్తి చేసి దాన్ని విలువ జోడించే ప్రయత్నంగా రైతు ఆలోచన చేస్తేనే పండి పండించిన దానికంటే రెట్టింపు ఆదాయము, పండించినటువంటి పంటను విలువ జోడించడం వలన రైతుకు ఎక్కువ ఆదాయాన్ని చేకూరుస్తుంది సార్.
మల్లికార్జున రెడ్డి గారు, మనం చూస్తున్నాం ఎండాకాలం వచ్చింది అంటే కూరగాయలు బెంగళూరు నుంచి లేదంటే ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనం దిగుమతి చేసుకుంటున్నాం, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడుతున్నాం. తెలుగు రాష్ట్రాల భూములు అన్ని పంటలకు అనుకూలమైన రైతన్నలు కూరగాయల సాగు వైపు ఎక్కువగా దృష్టి సారించట్లేదు అనేది క్షేత్రస్థాయిలో మనకు తేట తెల్లమవుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అంటే వరి పంట తర్వాత రైతన్నలు కూరగాయల సాగు చేయాలంటే అసలు ఎటువంటి పంటలను సాగు చేసుకుంటే రైతుకు ఆదాయం వస్తుందంటారు?
వరి పంట తర్వాత రైతన్నలు కూరగాయలు సాగు చేయాలంటే అసలు ఎటువంటి
కూరగాయ పంటలు కూరగాయలు ఖచ్చితంగా సార్ అందరికీ పొద్దున్న లేస్తే కావాల్సిన అన్ని వెజిటేబుల్స్ సాగే. ప్రతి రైతు అంటే సిటీలో కమర్షియల్ కమర్షియల్లో కాకుండా ఉన్న మన మన ఇంటి అవసరాల కోసమైనా సాగు చేసుకోవచ్చు. సిటీ సర్కంటెన్స్ లో ఉన్నట్లయితే రైతులు ఖచ్చితంగా మనము ఒక ఎకరం ఒక ఎకరం విస్తీర్ణంలో అన్ని రకాల పంటలను మనము క్రాప్ క్రాప్ ప్యాటర్న్ డిజైన్ చేసుకోవచ్చు సార్. ఏ రకంగా అంటే బిందు సేద్యం ఉన్నట్లయితే మనకు భూమి యొక్క కలుపు మనకు ప్రధాన సమస్య పొలాలలో మనకు ఏ పంటలోకి రైతు కన్వర్ట్ కాకపోవడానికి కారణం ఏంటి అంటే పంటలలో కలుపు సమస్య అనేది ప్రధాన సమస్య. సో అధిగమించాలంటే రైతుకు ఈజియెస్ట్ మెథడ్స్ ఉండాలి సార్. అంటే దానిలో ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్, నీటిని కట్టకుండా నీటి ద్వారానే పోషకాలను, సూక్ష్మ పోషకాలను కానీ స్థూల స్థూల పోషకాలను ఇచ్చే రైతు ఆలోచన చేసుకోవాలి. అలాగే మల్చింగ్ చేసుకొని కలుపును అధిగమించాలి. వెజిటేబుల్స్ ను కూడా ప్రొడక్టివిటీ, మంచి క్వాలిటీ ప్రొడక్షన్ తీసి మార్కెట్లో అమ్ముకున్నట్లయితే రైతుకు మంచి రేటు గిట్టుబాటు అవుతుంది. ఇప్పుడు కూరగాయలు తీసుకున్నట్లయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం వెజిటేబుల్ ని ప్లాన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వరికి నాలుగు రేట్ల ఆదాయాన్ని కూరగాయల ద్వారా వేరే వేరే రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోకుండా రైతు ఏ ఏ ఏ విలేజ్ కు ఆ విలేజ్ కూరగాయలు సాగు చేసినా కూడా మంచి ఇన్కమ్ అనేది, అంటే లాంగ్ టర్మ్ లో తీసుకున్నట్లయితే మంచి ఇన్కమ్ అయితే కూరగాయల మీద ఆర్జించవచ్చు సార్.
మల్లికార్జున రెడ్డి గారు, మనం చూస్తే వరి వరి పొలాల్లో అంటే క్షేత్రస్థాయిలో వరి పొలాల్లో మనం చూస్తే రైతన్నలు ఎక్కువగా నీటిని నిల్వ పెడుతూ ఉంటారు. మూడు అంగుళాల వరకు కూడా నీటి నిల్వ ఉంచుతారు. ఒక రకంగా చెప్పాలి అంటే వరి పంట పండాలి అంటే అంత మాత్రం నీళ్లు ఉండాలి అనేది తెలియకుండా రైతన్నలు చేస్తున్న పని. దీనివల్ల నీటి దుర్వినియోగం అనేది ఎక్కువైపోతుంది. ప్రాజెక్టులు నిండాయి కాబట్టి ఓకే, కానీ నీటి వనరులను ఒడిసి పట్టుకోవటం అనేది చాలా కీలకం. ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వాలు రైతులకు అవగాహన కల్పిస్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం మనం మాట్లాడుకున్నట్టు వరి పంట పండాలి అంటే మూడు అంగుళాల వరకు నీళ్లు, ఏది పది నుంచి పదిహేను రోజులకి ఇంకా పంట మనం కోత కోస్తామన్న వరకు కూడా రైతన్న ఈ విధానాన్నే పాటిస్తున్నాడు. ఈ నిజంగా అంత నీరు అవసరం అంటారా? ఏం చెప్తారు?
లేదు సార్, వరికిలో వరిలో నీళ్ళలో కూడా సర్వైవ్ అయ్యే మొక్క అది. సో అందుకని రైతు ఏం చేస్తున్నాడంటే మూస పద్ధతిలో వెనకటి పద్ధతిలో లాగానే రెండించుల నుండి మూడించుల అంగుళాల నీళ్లను సాగు పెట్టడం జరుగుతుంది. దీని వలన ఏమవుతుందంటే సార్, భూమిలో ఎప్పుడు నీళ్లను ఉంచడం వలన మిథైల్ ఎమిషన్స్, మనం పొలంలోకి వెళ్ళి విషవాయువులు మిథైల్ ఎమిషన్, కార్బన్ మోనాక్సైడ్ కానీ పర్యావరణాన్ని ఎక్కువ డ్యామేజ్ చేసేది ఇండస్ట్రీస్ కంటే agriculture ద్వారానే అవుతుందని సైంటిస్టులు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నీళ్లను ఎక్కువగా ఉండడం వలన నీళ్ళలో బుడుగు మురుగు అనే స్వభావం ఉండడం వలన విషవాయువులు ఉద్గారాలు జరగడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం సైంటిస్టులు కూడా ఆ దిశగా ఆలోచన చేసి ఆరుతడి పంట విధానాన్ని ఎప్పుడో గత ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రమోట్ చేసినప్పటికీ కూడా రైతు స్థాయిలోకి అది చేరలేదు సార్. ఆరుతడి పంట విధానాన్ని అవలంబించాలంటే ఒకసారి నీళ్లు పెట్టి పంట ఆ నీటి లభ్యత ఏరు వ్యవస్థకు ఒక పీవీసీ పైపును తీసుకొని ఒక బోర్ పైపును దానికి హోల్ చేసి పొలంలో పాతుకొని దానిలో ఉన్నటువంటి మట్టిని తీసి రైతుకు ఇది ఎక్స్పీరియన్స్ కోసం రైతు స్థాయిలో చాలా మంది శాస్త్రవేత్తలు ఇది రైతుకు తీసినప్పటికీ కూడా రైతు అడాప్ట్ చేసుకోలేకపోతున్నారు. కానీ ఈ ఆరుతడి విధానాన్ని అవలంబించడం వలన ఏమవుతుంది అంటే సూక్ష్మ పోషకాలు భూమిలో పెరిగి ఎర్త్ వామ్స్ అనేది మీదికి రావడం జరుగుతుంది. మంచి అంటే పిల్లకి పిలకల సంఖ్య కూడా ఎక్కువ వస్తుంది. చీడపీడల సమస్య కూడా అధిగమించవచ్చు. ఎందుకంటే తెగుళ్ళ సమస్య అనేది నీళ్ళు ఎక్కువ నిలువ ఉండడం వలన ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు చీడపీడలు క్యారీ అవుతూ సమస్య వస్తుంది. అలాగే దోమకాటు అనేది కూడా ఎక్కువ వస్తుంది. సో నీళ్ళను ఆరబెడుతూ పెట్టడం వలన ఒక ఇరవై నుండి ముప్పై శాతం నీటిని మనం వ్యవసాయంలో సాగు తగ్గించుకోవచ్చు.
రైట్
సార్ సార్ ఇప్పుడు ఇందులో శనగ వేసుకోవచ్చా ఈ టైంలో ఎర్ర నేలల్లో?
ఆ ఇప్పుడు అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుండి మీకు నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు శనగలు వేసుకోవచ్చు. దానిలో వచ్చేసి మీకు నూట యాభై నుండి కాల పరిమితి, పీబీహెచ్ సెవెన్ పీబీజీ ఫోర్ అనే వెరైటీస్ శనగలు ఇప్పుడు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అవి వేసుకున్నట్లయితే నూట యాభై రోజుల కాల పరిమితి, ఎకరానికి ఆరు క్వింటాల నుండి ఎనిమిది క్వింటాల దిగుబడి వస్తుంది.
రైట్ మల్లికార్జున రెడ్డి గారు, మనం చూస్తే అనంతపురం లాంటి కరువు ప్రాంతాల్లో అద్భుతమైన పంటలు తీస్తున్నారు. అంటే పండ్ల తోటల సాగు వైపు సీమ రైతాంగం అనేది అడుగులు వేస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో మన తెలంగాణలో చూసుకుంటే ఒకవైపు డ్రాగన్ ఫ్రూట్ అంటారా? ఎందుకని మన రైతన్న అసలు ఆ పంటల తోటల సాగు వైపు దృష్టి సారించట్లేదు?
అది ఒక్కటి సార్, అవగాహన లోపం, అవగాహన లోపమే తప్ప ఇంకా వేరే కాదు సార్. ఖచ్చితంగా మనము తెలంగాణలో కూడా అన్ని పంటలు అనంతపూర్లోనే కాకుండా అన్ని పంటలు కూడా ఇక్కడ కూడా మనము పండియొచ్చు. దానిమ్మ తప్ప, దానిమ్మలో కూడా కొంచెం మిగతా పంట చీని దాని తోటలు కూడా సాగు చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మన దగ్గర కూడా ఎల్లో మన అంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉన్నటువంటి ఎల్లో మస్క్ మిలన్ కానీ ఇట్లాంటి అనంతపూర్లో సాగు చేస్తున్నటువంటి పంటలన్నీ కూడా మన తెలంగాణలో కూడా కొంత ప్రాంతాల్లో కొంత అభ్యుదయ రైతులు సాగు చేయడం జరుగుతుంది. మంచి ఇన్కమ్ జనరేట్ చేసుకొని ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నారు. సో వాళ్ళకి కావాల్సింది సార్ అవగాహన ఒకటే లేకపోవడము. అది ప్రభుత్వం నుండి కానీ శాస్త్రవేత్తల నుండి కానీ కల్పించి రైతు కొంచెం ప్రోత్సాహం చేసినట్లయితే కమర్షియల్ పంటల సైడ్ కూడా రైతు దృష్టి సాధించడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు వేరే పంటలను మనం అనంతపూర్లో ఎక్కువగా సాగు చేస్తున్నటువంటిది ఎల్లో మిలన్ తీసుకున్నట్లయితే అది ఢిల్లీ ఎక్స్పోర్ట్ క్వాలిటీ పంట. సో అది ఒక రైతు స్థాయిగా చేసుకున్న రైతు మార్కెటింగ్ అనేది ప్రధానం కాబట్టి రైతు దానిని ప్రభుత్వం అధికారులు చేయాల్సింది ఏంటంటే ఆ మార్కెట్ వెసులుబాటుకు ఒక సపోర్టింగ్ గా నిలవడం నిలిచినట్లయితే ఇట్లాంటి కమర్షియల్ పంటలు కూడా రైతులు పండియడానికి ముందుకు వస్తారు సార్. చిన్న సన్నకారు యొక్క రైతులు కూడా ఈ పంటలు పై దృష్టి సాధించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అది ప్రభుత్వం నుండి కొంచెం ప్రోత్సాహం సపోర్ట్ అయితే వచ్చినట్లయితే
ఒక్కరిపై ఉంది. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా పరిశ్రమల వల్లే కాదు కాలుష్యము, మనం చేసే వ్యవసాయం వల్ల కూడా కాలుష్యం అనేది ఎక్కువ అవుతుంది అని చెప్పి మీరు చెప్పిన మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో హెచ్ఎంటీవీ నేలతల్లి అనే ఒక కార్యక్రమం ద్వారా కూడా చెప్తూ ఉంది మీలాంటి నిపుణుల ద్వారా. ఇంకా రైతన్నల్లో మార్పు రావాలి, మనం భూసారాన్ని పరిరక్షించుకోవాలి అంటే రైతన్న
ఆరోగ్యం ఎంత ఇంపార్టెంటో మనిషికి మన రోగనిరోధక శక్తి ఇంపార్టెంటో భూమి భూమిని కాపాడాలి. భూమాత గోమాత పర్యావరణం అంటే భూమిని కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి. మంచి క్వాలిటీ ఆఫ్ మనుషుల్ని, మనిషి యొక్క మంచి జీవన వైవిధ్యం రావాలంటే అది క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ ద్వారానే వస్తుంది. రైతులు ఖచ్చితంగా రైతు ప్రతి రైతు భూమి యొక్క తత్వాన్ని అంటే ఒకప్పుడు భూమిలో ఆర్గానిక్ కార్బన్ మూడు నుండి ఒక నలభై సంవత్సరాల క్రితం మూడు ఉన్నటువంటి ఆర్గానిక్ కార్బన్ ఇప్పుడు సున్నా పాయింట్ ఐదుకు పడిపోయింది. ఇంకొక పది సంవత్సరాలు ఇదే మూసే ధోరణిలో రైతులు చేసినట్లయితే ఇక మనకు భూమిలో ఏ పంటలు దిశగా రైతులు ఖచ్చితంగా చేయాల్సిన విధిగా చేయాల్సింది ఏంటంటే వర్షాకాలంలో పచ్చిరొట్ట ఎరువులు ఖచ్చితంగా సాగు చేసుకోవాలి, పచ్చిరొట్టెలు వేసుకొని కలియ దున్నుకోవాలి. రబీలో వచ్చినట్లయితే పశువుల పేడను ఎకరానికి ఇరవై క్వింటాలు రెండు ఇరవై క్వింటాలు పోయమంటున్నారు. సో మనకి ఇప్పుడు పశువుల కొరతనే తక్కువగా ఉంది కాబట్టి ఉన్న పశువుల పేడను ఖచ్చితంగా రబీ సీజన్లో తీసుకొని దానికి జీవన ఎరువులు కానీ జీవామృతం కానీ ఇట్లాంటి ఎరువులు తయారు చేసుకొని దాన్ని మల్టిప్లై చేసి మన పొలంలో చల్లుకోవడం వలన వలన జీవన ఎరువులు, ఒకవేళ మీకు జీవామృతాన్ని తయారు చేసుకోలేని రైతులు ఉన్నట్లయితే మనకు బయో ఫెర్టిలైజర్స్ రూపకంగా మనకు అజిటో బ్యాక్టీరియా, పాస్పో బ్యాక్టీరియా, జడాన్ సల్ఫర్ అంటే ఇవన్నీ ఏంటంటే జీవన ఎరువులు. ఆవు మూత్రం ఆవు మల్టిప్లై చేసుకొని ఎకరానికి ఒక ఆరు క్వింటాలు మాత్రమే, మీరు క్వింటాలు పోసే బదులు ఆఖరి దిక్కులో ఒక ఆరు క్వింటాలు పోసుకున్నట్లయితే భూమిలో ఇంతకుముందు చేస్తున్నటువంటి రసాయనాల యొక్క వినియోగము హండ్రెడ్ పర్సెంట్ మొక్కకు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ ఎరువులు ఏరేయడం వల్ల. దానిలో జీవామృతాన్ని తయారు చేసుకొని చేసుకొని పొలంలో చల్లుకున్నట్లయితే మోర్ అంటే ఎక్కువ క్వింటాల కొద్ది పోయాల్సిన అవసరం లేదు.
రైట్
ఖచ్చితంగా పశువుల మాన్యూర్ అనేది పొలంలో పోసుకొని క్వాలిటీ ప్రొడక్షన్ తీసుకోవాలనేది నా ఆలోచన సార్.
రైట్ మల్లికార్జున రెడ్డి గారు, ఖచ్చితంగా రబీలో వరి సాగే కాదు ప్రత్యామ్నాయ పంటల వైపు రైతన్నలకు అందించినందుకు మీకు నేలతల్లి కార్యక్రమం తరపున ప్రత్యేక ధన్యవాదములు.
Thank you sir.